Hi అండి, welcome back to Jessie Anshu vlogs. ఈరోజు వీడియోలో విలేజ్ స్టైల్ స్పెషల్ రెసిపీ నూకలు ఉప్మా ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఎప్పుడు స్పైసీ రెసిపీసే కాకుండా అప్పుడప్పుడు ఇలా విలేజ్ రెసిపీస్ని కూడా టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. నూకలు ఉప్మా అంటే ఏముంది, వరినూక గోధుమ నూక ఉప్మా లానే ఉంటుంది అనుకుంటే నాలా పప్పులో కాలేసినట్టే. తిన్నాకే తెలిసింది దీని టేస్ట్. ఫస్ట్ అయితే నూకల్ని బాగా వాష్ చేసుకోవాలి. ఒక త్రీ టైమ్స్ వాష్ చేసుకున్నాక కొద్దిగా వాటర్ వేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా కడిగి పక్కన పెట్టుకోవడం వలన అందులో ఉండే ఇసుక అనేది అడుగుకు చేరుకుంటుంది. చిన్న చిన్న రాళ్ళు అవి ఏమున్నా సరే అడుగుకు అంటుకుంటాయి. ఈ ఉప్మాకి టూ మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి. అది లేకపోతే అస్సలు ట్రై చేయొద్దు, దానివల్లే టేస్ట్ వస్తుంది. ఒకటి అల్లము, రెండవది కరివేపాకు. ఈ రెండు ఉంటేనే ట్రై చేయండి. పోపు అయితే చక్కగా వేసుకొని కరివేపాకు, శనగ పలుకులు మీకు ఏం కావాలో ఉప్మాలోకి అవి వేసుకోవచ్చు. జీడిపప్పు అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత కడిగి పెట్టుకున్న నూకల్ని పై పైనే తీసి వేయాలి. అడుగు నుంచి తీసారంటే ఇసుక చేరుకుంటుంది. ఇసుక అనేది తగలకుండా పైన ఉన్న నూకల్ని నీట్గా వడకట్టి పోపులోకి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మనం రైస్ని ఎలా అయితే ఉడకబెడతామో అలానే ఇది కూడా చేయాలి. వాటర్ వేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువ వేసారంటే పేస్ట్ అయిపోతుంది, అస్సలు టేస్ట్ బాగోదు. తక్కువ వేసారంటే ఉడకకుండా ఉంటుంది. తక్కువ అయినా పర్వాలేదు, మనం మధ్యలో చూసుకొని వేసుకోవచ్చు, కానీ ఎక్కువ మాత్రం వేయద్దు. అలాగే వాటర్ వేసాక రుచికి తగ్గ ఉప్పు, అలాగే కొద్దిగా పసుపు యాడ్ చేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఉడకనివ్వాలి. అవును, ఇంతకీ మీలో ఎవరికైనా నూకలు ఉప్మా గురించి తెలుసా అసలు? తెలిస్తే కామెంట్ చేయండి. ఈ స్టేజ్లో మీకు నూక అనేది ఉడకనట్టు అనిపిస్తే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. వాటర్ని యాడ్ చేశారంటే సాల్ట్ కూడా చూసుకొని యాడ్ చేయాలి. మనం నార్మల్గా ఉప్మా చేసేటప్పుడు ఎలా అయితే వాటర్ మొత్తం ఆరిపోయే వరకు ఉంచి అడుగు అంటకుండా స్టవ్ ఆఫ్ చేసుకుంటామో, ఇది కూడా అలాగే నూక అనేది మొత్తం ఉడికిపోయాక పేస్ట్ అవ్వకుండా చూసుకోవాలి. అలా ఉడికిపోయాక నీరు మొత్తం ఆరిపోయాక అడుగు అంటకుండా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఇది వేడిగా తినే కంటే చల్లగయ్యాక తింటేనే బాగుంటుంది.
వీడియో నచ్చితే like and subscribe. Thanks for watching. Bye.